ఓం నమో వెంకటేశాయ. Hi friends, welcome to my channel DEV and BADRI. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేమైతే ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నాము మా BADRI మొక్కు తీర్చుకోవడానికి. మేమైతే గుడివాడ నుండి బయలుదేరాము. గుడివాడ నుండి ద్వారకా తిరుమల దూరం వచ్చేసరికి బై కార్ ఎనభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. అదే బస్సులో ప్రయాణించాలంటే గుడివాడ టు ద్వారకా తిరుమల నూట పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా అంటారు. మేమైతే తిరుమల రీచ్ అయిపోయాము. అక్కడ పార్కింగ్ ఏరియాలో కార్ పెట్టాము. అక్కడ పార్కింగ్ ఏరియా దగ్గర ఇలా సరస్సులాగా ఉంది. ఇదిగోండి, ఇదే కేశఖండనశాల. కార్ పార్కింగ్ చేసి తర్వాత కేశఖండనశాలకైతే వెళ్ళిపోయాము. భక్తులు కొన్ని కోరికల కోసం మొక్కులు పెడతారు. అవి నెరవేరినప్పుడు ఇలా తలనీలాలు స్వామివారికి సమర్పించి మొక్కుని తీర్చుకుంటారు. ద్వారకా తిరుమలలో చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారు. ఆ పుట్టు వెంట్రుకలు స్వామివారికి మొదటగా సమర్పిస్తారు. ఇది వారి జీవితానికి శుభ ప్రారంభం అని నమ్ముతారు. మా దేవుకి ఇక్కడే మొదట పుట్టు వెంట్రుకలు తీసాము. ద్వారకా తిరుమలలో భక్తులు తలనీలాలు సమర్పించడం అనేది ఒక పవిత్రమైన సాంప్రదాయం. దీని వెనుక ముఖ్యమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఆత్మ సమర్పణ భావన. తలనీలాలు సమర్పించడం అనేది అహంకారాన్ని త్యాగం చేయడం అనే భావనతో ఉంటుంది. భగవంతుడి ఎదుట మనం మన మానసిక శారీరక అహంకారాన్ని వదిలి నిశ్చలమైన మనసుతో భక్తిగా లొంగుతామన్న సంకేతం. స్వామివారికి తలనీలాలు సమర్పించేసిన తర్వాత ఇంకా మేము దర్శనానికైతే బయలుదేరాము. ద్వారకా తిరుమల ఆలయంలో వెలిసిన దేవుడు శ్రీ వాసుదేవ స్వామి, అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాన్ని చిన్న తిరుమల అని కూడా పిలుస్తారు. తిరుమల శ్రీవారి స్వరూపమే ద్వారకా తిరుమల స్వామి అని భక్తుల నమ్మకము. శ్రీ స్వామివారి సప్తగోకులము. ద్వారకా తిరుమలలో ఇది ఒక పవిత్రమైన గోశాల. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పరిధిలో నిర్వహించబడుతుంది. సప్తగోకులం అంటే ఏడు గోవులు కలిసిన గోశాల. ఇక్కడ ఏడు పవిత్ర గోవులను ప్రతినిధిగా భావించి ప్రత్యేక పూజలు నిర్వ నిర్వహిస్తారు. గోపూజలు ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండున్నర నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గోపూజలు నిర్వహించబడతాయి. ఇక్కడ గోపూజ సేవా టికెట్ కూడా ఇస్తారు. భక్తులు గోపూజలో పాల్గొనడానికి నూట పదహారు రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఈ సేవలో పాల్గొనే వారికి ఇద్దరు భక్తులకి శీఘ్ర దర్శనం అవకాశం కల్పించబడుతుంది.
అసలు స్వామివారు ఈ ద్వారకా తిరుమలలో ఎలా ప్రతిష్ఠించారో తెలుసుకుందాము. ఒకప్పుడు శతయుగంలో ద్వారకా మహర్షి అనే ఋషి ఉండేవాడు. ఆయన భగవంతుని దర్శనం పొందాలని పరమ తపస్సు చేశాడు. స్వామివారు ఆయనకు దర్శనమిచ్చి, నీవు భూమిలో నా శిలాస్వరూపాన్ని వెలికితీసి అక్కడే నన్ను ప్రతిష్ఠించు అని ఆజ్ఞ ఇచ్చారు. ద్వారకా మహర్షి తపస్సు చేసిన ప్రాంతంలో సాలగ్రామ శిల లభించింది. ఆయన దానిని భక్తిపూర్వకంగా పూజించాడు. ఈ శిలామూర్తి రెండు భాగాలుగా విరిగింది. ఒక భాగం భూమిలో, దీనిని తలభాగం అని భావిస్తారు. మరో భాగం పైకి. ఇది భక్తులకు దర్శన భాగము. భూమిలో భాగాన్ని దర్శించరు, ఎందుకంటే ఇది భూమాత చెల్లింపులో ఉన్నదని భావిస్తారు. పై భాగాన్ని మాత్రమే పూజిస్తారు. ఇది జగత్తు తల అనే భావనకు ప్రతీక. ద్వారక మహర్షి ఆ శిలను వెలికితీసి అక్కడే పూజను ప్రారంభించాడు కాబట్టి అతని స్మరణార్థంగా ఆ ప్రదేశానికి ద్వారకా తిరుమల అనే పేరు ఏర్పడింది. ఈ ఆలయ విశిష్టతలు వచ్చేసరికి స్వామివారు త్రికాల పూజలతో, బ్రహ్మోత్సవాలతో, శ్రద్ధాభావాలతో కొలువై ఉన్నారు. స్వామివారి ఆలయ మండపాలకి దశావతారాలను, అష్టలక్ష్ములను అయితే ప్రతిష్ఠించారు. మత్స్యావతారం తిమింగల రూపం, కూర్మావతారం తాబేలు రూపం, వరాహ అవతారం వరాహం, నరసింహ అవతారం అర్ధసింహ అర్ధమనిషి, వామన అవతారం బాలబ్రాహ్మణ రూపం, పరశురామ అవతారం క్షత్రియ సంహారకుడు, శ్రీరామ అవతారం రఘుకుల నాయకుడు, బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం పూర్ణావతారం, కల్కి అవతారం భవిష్యత్తులో రానుంది. అష్టలక్ష్మిని కూడా ప్రతిష్ఠించారు. శ్రీ ఆదిలక్ష్మి, శ్రీ వీరలక్ష్మి, సంతానలక్ష్మి, శ్రీ ఐశ్వర్యలక్ష్మి, శ్రీ విజయలక్ష్మి, శ్రీ గజలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి, శ్రీ వీరలక్ష్మి. ఈ అష్టలక్ష్ముల పూజ ద్వారా సంపూర్ణ ఐశ్వర్యం మరియు శుభ ఫలితాలు సిద్ధిస్తాయని నమ్మకమైతే ఉంది. స్వామివారి దర్శనం అయితే మాకు అయిపోయింది. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే తిరుమలలో అన్నప్రసాదం కూడా పెడతారు. మేమైతే అన్నప్రసాదానికి వెళ్ళిపోయాము. అన్నప్రసాదాన్ని తినేసిన తర్వాత మేమైతే బయలుదేరిపోయాము.
ద్వారకా తిరుమలలో భక్తులకు ఉచితంగా అన్నప్రసాదం అందజేస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాలలో కంటే అన్నదానం గొప్పది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.